జై జై గూడెం మహిపాల్ రెడ్డి అన్నా, జై జై మా నాయకుడు, GMR యువసేన పలుకుతోంది గర్వంగా. Happy birthday to you Mahipal Reddy అన్నా. తెలంగాణ గడ్డకు గౌరవాన్ని తీసుకున్నావు, ప్రజల మన్ననలు నీకే చేకూర్చుకున్నావు. యువత తీర్పు అభివృద్ధి సంకల్పం GMR యువసేన నీ అడుగుజాడలో నడుస్తుంది గర్వంగా. మళ్ళీ హ్యాపీ బర్త్డే గూడెం మహిపాల్ రెడ్డి అన్నా, జనసేవ పునాదిగా నిలిచిన నాయకుడివి. GMR యువసేన శుభాకాంక్షలు పంపుతోంది. నీ ఆరోగ్యం ఆయుష్ శతకాల వరకు చిగురించాలని. ప్రతి గ్రామానికి పథకాలు పంచిన వాడివి, ప్రతి పేదవాడికి ఆశదాతవైన వాడివి, అన్నయ్యలా నిలిచిన వాడివి, గుండెల్లో గుడిసె నిర్మించిన వాడివి. GMR యువసేన మనసారా ధన్యవాదాలు చెబుతోంది. ముగింపు నినాదం జై గూడెం మహిపాల్ రెడ్డి అన్నయ్య, జై తెలంగాణ అభివృద్ధి, జై GMR యువసేన.
దినోత్సవ సందర్భంగా మేము ఇక్కడ పటాన్చెరులో షాప్ నెంబర్ 8లో బ్లాక్ ఆఫీస్ షట్టర్స్లో సాయి లక్ష్మి ఇంటీరియర్ డిజైనర్స్ డాక్యుమెంటర్స్ ఆధ్వర్యంలో ఈరోజు మా గూడెం మహిపాల్ రెడ్డి గారి జన్మదిన 69, 62వ సంవత్సరం బాగా జరుపుకోవాలని, ఆ దేవుడు తిరుపతి వెంకన్న స్వామి ఆశీస్సులు ఉండాలని, 100 సంవత్సరాలు ఉండాలని కోరుకుంటున్నాను. అభిమానులు మధుసూదన్ రెడ్డి గారు, లడ్డు గారు, మతిన్ గారు, గాంధీ గారు, జగదీష్ అన్న, నాగేశ్వరరావు గారు, సతీరెడ్డి, అందరు యువ నాయకులు స్పందించారు.
ఈరోజు గూడెం మహిపాలన్న జన్మదిన సందర్భంగా ముందుగా హాస్పిటల్లో, ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. మరి మైనార్టీ సోదరులంతా అందరం కలిసి దర్గాలో ప్రార్థన చేయడం జరిగింది. అన్న నిండు నూరేళ్ళు క్షేమంగా ఉండాలని చెప్పి అందరం కోరుకుంటున్నాం. పటాన్చెరు టౌన్ ఆధ్వర్యంలో ఇంకా అన్నదానాలు కూడా ఉన్నాయి. చాలా ప్రోగ్రాంలు చేయడం, అందరు ప్రతి ఏరియాలో అన్నదానాలు కూడా చేయడం జరుగుతుంది.
మరి ఈరోజు మైపాలన్న బర్త్డే సందర్భంగా ఇక్కడ ఉన్న నా అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మరి 62వ బర్త్డే జరుపుకుంటున్నాం ఈరోజు. మరి అన్న 3 సంవత్సరాల నుంచి తిరుపతికి వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి ఆయన కుటుంబం, ఆయన కార్యకర్తలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆరోగ్యాలతో ఉండాలని ఆయన ఇక్కడ చేసుకోకుండా తిరుపతిలో చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే విష్ణు చనిపోయిన నుంచి కూడా ఆయన తిరుపతిలోనే చేసుకుంటున్నాడు, అందరి గురించి మొక్కి వస్తున్నాడు. కాబట్టి మరి ఆయనను ఆ వెంకటేశ్వర స్వామి కానీ అల్లా కానీ మరి నిండు నూరేళ్ళు ఆయనను చల్లగా ఇట్లాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలని చెప్పేసి మరి వెంకటేశ్వర స్వామిని కోరుతూ, మరి అన్న అంటే నేనున్న మనిషి, మరి అన్న ఎప్పుడు మరి భగవంతుడు సుఖ సంతోషాలతో ఉంచాలి, ఆరోగ్యాలతో ఉంచాలి. మరి మా అందరినీ కడుపులో పెట్టుకొని కాపాడుకునే వ్యక్తి కాబట్టి మరి అట్లాంటి మనిషి మనకి ఇంకా ఎన్నో బర్త్డేలు చేసుకొని మనల్ని అందరినీ సుఖ సంతోషాలతో ఉంచుతాడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అన్న ఈడ చేసుకోకుండా తిరుపతిలో చేసుకుంటుండ అంటే విష్ణు గురించే అన్న తిరుపతిలో చేసుకోవడం జరుగుతుంది. మొన్న కూర్చున్నప్పుడు కూడా అన్న అదే చెప్పిండు, నేను ఇక్కడ చేసుకున్నమ్మా, నేను తిరుపతిలోనే చేసుకుంటాను, ఎవ్వరు కూడా ఫ్లెక్స్లు వేయకండి, మరి బ్యానర్లు వేయకండి, మరి దండలు శాలువలు కూడా వేస్ట్ చేయకండి, ఒక ఫోన్ ద్వారా నాకు విశేష చెప్తే చాలా అని చెప్పేసి కూడా చెప్పిన మనిషి అన్న. మరి కొంతమంది చూసినట్టయితే ఎప్పుడో బర్త్డే ఉంటే మరి ఊరన్ని ఫ్లెక్స్లు వేసుకొని ఎంతో హంగామా చేసుకుంటారు. అన్న అట్లా చేసుకోకుండా అందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఉండాలని మరి అన్న అట్లాంటి వ్యక్తి కాబట్టి అందరము మరి అన్నను ఆశీర్వాదం ఇచ్చి ఆ భగవంతుడు కూడా మరి ఎల్లవేళ సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఉంచాలని భగవంతుడు పేరు.